వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం సర్వచైతన్యరూపాం తాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాతు. కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజతపఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే శివాభ్యాం అస్తోకత్రిభువన శివాభ్యాం ఉదిర్పునర్భవాభ్యాం ఆనందస్ఫురదనుభవాభ్యాం ప్రతిరియం అని ప్రార్థన చేసుకుంటూ మొదటి శ్లోకం గురించి తెలుసుకుందాం. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి. అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. ఈ శ్లోకాన్ని విడదీసి భక్తులు ఎలా చదువుకోవాలో కూడా తెలియజేయటం జరుగుతుంది. శివశక్తి ఆయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి. అతస్త్వాం ఆరాధ్యాం హరి హర విరించాదిభిః అపి ప్రణంతుం స్తోతుం వా కథమకృతః పుణ్యః ప్రభవతి. పార్వతీ పరమేశ్వరుల గురించి శంకర భగవత్పాదుల వారు ప్రార్థనా రూపములో చెప్పబడినటువంటి శ్లోకము ఒకటవ శ్లోకము. శక్తితో కలిసిన పరమాత్మ 14 లోకములను సృష్టి స్థితి లయ తిరోధాన సంహారాది సమస్త కృత్యములను నిర్వహించగలుగుతున్నాడు. అంటే శక్తి లేకుండా శివునికి ఏ విధమైనటువంటి చైతన్యము లేదు అని తెలియజేస్తూ ఉన్నాడు. అదే కాదండి, మరి లలితా సహస్రనామంలో ఆఖరి శ్లోకంలో మరి 999వ నామాన్ని మనం ఒకసారి చూద్దాం. శ్రీ శివ శివశక్త్యైక రూపిణీ లలితాంబిక ఏవం లలితాదేవ్యాం నామ్నాం సహస్రకం జగుహు అని చెప్పి లలితా సహస్రాన్ని మనం పూర్తి చేస్తూ ఉన్నాము.
అంటే ఇక్కడ కూడా శివశక్తుల యొక్క ఏకరూపాన్ని గురించి చెప్పబడినది. అంటే ఆ లలితా సహస్రనామంలో ఆఖరి నామాన్ని ఇక్కడ ప్రథమ శ్లోకములో ప్రథమ నామముగా తీసుకొని శంకర భగవత్పాదుల వారు ఈ శ్లోకాన్ని చాలా అందంగా రాయటం జరిగిందండి. ఇక శ్లోక అర్థంలోకి వెడదాము. శివశక్తి ఆయుక్తో యది, పరమాత్మ ఆ పరమేశ్వరి యొక్క శక్తి కలిసి ఉన్నప్పుడు మాత్రమే జగత్తుని సృష్టించటమే కాదు, స్థితి, లయ, తిరోధాన, సంహార సమస్త కృత్యములను నిర్వహించగలుగుతున్నాడు అని చెప్పేసని ఈ శ్లోకములో ఈ పదము ద్వారా శివశక్తి ఆయుక్తో యది అని అర్థం, దానికి అర్థం చెప్పబడినదండి. శక్త ప్రభవితుం భవతి, శక్త ప్రభవితుం భవతి అంటే శక్తి యొక్క ప్రభావము పరమేశ్వరుని పైన ఉన్నది. ఆ ప్రభావం నచే దేవం దేవో, ఆ శక్తే కనుక ప్రభావమే కనుక భగవంతునిపై లేనిచో స్పందితుమపి కొంచెము కూడా కదలడానికి శక్తి లేదు. నకలు కుశలః కౌశల్యము లేనివాడు అవుతున్నాడు, అశక్తుడు అవుతున్నాడు. అంటే అమ్మ అయ్యవారితో ఉన్నప్పుడు మాత్రమే స్వామి సంపూర్ణమైన శక్తి సంపన్నుడు. అటువంటి అమ్మ అయ్యవారితో లేని క్షణములో ఆయన ఏ విధమైనటువంటి శక్తి కూడా లేనివాడు అవుతున్నాడు అని చెబుతూ హరిహర విరించాదిభిరపి, అమ్మవారిని విష్ణువు, శివుడు, బ్రహ్మ, ఇంద్రాది దేవతలు మరి అందరూ కూడా ఈ విధముగానే పూజించి ఆమె యొక్క శక్తిని పొంది మరి ఆరాధ్యాం త్వాం పూజింపదగినటువంటి ఇంద్రాది దేవతల చేత బ్రహ్మాది దేవతల చేత పూజింపదగినటువంటి శక్తి సంపన్నురాలు అమ్మవారు అని చెప్పేసని ఈ లైన్లో చెప్పబడుతోందండి. అకృత పుణ్య, పూర్వజన్మకృతమైనటువంటి పుణ్యము లేనటువంటి వారు. లలితా సహస్రనామంలో కూడా ఇక్కడ పదం చెప్పబడింది. పుణ్యలభ్య పుణ్యశ్రవణ కీర్తన పులోమజాచిత అని ఒక శ్లోకంలో ఉన్నదండి. అక్కడ పుణ్యలభ్య, ఎవరైతే పుణ్యము వల్ల పుణ్య శ్రవణ కీర్తన, అమ్మవారి యొక్క పూర్వజన్మ సుకృత పుణ్యములని అమ్మవారిని శ్రవణము చేయగలుగుతున్నాము, కీర్తనము చేయగలుగుతున్నాము అని ఆ లలితా సహస్రంలో చెప్పబడినది. అదే ఇక్కడ కూడా చెప్పబడుతోంది. అటువంటి పరమేశ్వరుడికే అమ్మ లేనప్పుడు, శక్తిహీనుడైనప్పుడు ఇంద్రాది దేవతలు, బ్రహ్మాది దేవతలు కూడా అమ్మని ఆరాధించి శక్తిని పొందలేనప్పుడు, ఆ ఫలమును బలమును పొందలేనప్పుడు వారు కూడా శక్తిహీనులు అవుతున్నారు. వారి యొక్క కార్యములను వారు నిర్వహించలేని స్థితిని పొందుతున్నారు. అటువంటి స్థితిలో శంకర భగవత్పాదుల వారు తనను గురించి కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. ఏమిటి అంటే ఆయన అదే చెప్తున్నాడు, పుణ్యం చేసుకున్న వారు మాత్రమే జగన్మాత స్తోత్రాన్ని వ్రాయగలుగుతారు, చదవగలుగుతారు, వినగలుగుతారు. మన బుద్ధి అమ్మ మీదకి వెళ్ళింది అంటే పూర్వజన్మ సుకృతము ఉండబట్టి అని చెప్పేసని తనను గురించి తాను చెప్పుకుంటూ అది మనకి కూడా అదే విధమైనటువంటి స్థితి ఉన్నది అని చెప్పేసని ఈ శ్లోకములో విశేషముగా చెప్పడం జరుగుతోంది. అంటే ఇక్కడ మరికొన్ని విషయాలు కూడా చెప్పబడ్డాయి. ఏమిటి అంటే చెప్తున్నాడు, శివశక్తులు వేరు కాదు, ఒకటి. అది ఎలాగా అంటే శ్రీచక్రాన్ని గురించి మనం చెప్పును. బిందు త్రికోణ వశకోణ దసార యుగ్మ మన్వస్త్ర నాగదళ షోడశ పత్రయుక్తం వృత్రత్రయం చ ధరణీ సదనత్రయం చ శ్రీచక్రరాజ ఉదిత పరదేవతాయ. శ్రీచక్రంలో 9 ఆవరణలు ఉన్నాయి. అందులో 4.5 ఆవరణలు శివశక్తులు ఉన్నాయి. 4.5 ఆవరణలు అమ్మ యొక్క శక్తి యొక్క శక్తులు ఉన్నాయి. కానీ అరభాగము విభజించబడదు కాబట్టి 4 భాగములు శివశక్తులు, 5 భాగములు శక్తి యొక్క శక్తులు కలిసినది శ్రీచక్రము. అమ్మవారి భక్తులు ఆ శ్రీచక్రాన్ని మరి ఆశ్రయించుకుని పూజించి తరిస్తున్నారు అని చెప్పేసని చెప్పబడినది. ఆ హ అనేటటువంటి అక్షరాలు 2 ఉన్నాయి. ఆ మొదటి అక్షరము, హ చివరి అక్షరము. ఆ అనేది అచ్చులు, అచ్చులు అంటే అమ్మవారు, హల్లులు అంటే అయ్యవారు. అమ్మవారు లేకుండా అయ్యవారు లేనట్లుగానే అచ్చులు లేకుండా హల్లులు లేవు అని చెప్పేసని కూడా సంపూర్ణమైనటువంటి శక్తి సంపన్నము అక్షరాలు కూడా కాలేవు అని చెప్పేసని ఇక్కడ చెప్పడం జరుగుతోంది. శక్తిరేవ సమాభూ శివస్వయం శక్తియే స్వయముగా శివుడు, శివుడే శక్తి అని చెప్పేసని ఇతర గ్రంథములు వామకేశ్వర తంత్రము, కూర్మ పురాణము, కాళిదాసాది మహాకవులు కూడా చెప్పడము జరిగినది అని చెప్పేసని చెప్పడం జరుగుతోంది. అంతేకాదండి, అమ్మల గన్నయమ్మ మూలపుటమ్మ ముగురమ్మల మూలపుటమ్మ అయినటువంటి ఆ అమ్మ అనుగ్రహము లేకుండా ఎవ్వరూ కూడా రాగిణో నైవ పశ్యంతి దేవీం భగవతీం శివాం అని కూడా ఒక చోట దేవీ స్తోత్రములో చెప్పండి. అంటే ఎవరైతే పుణ్య ఫలములు కలిగిన వాళ్ళు ఉంటారో వారిని దేవిని చూడగలుగుతారు, వినగలుగుతారు అని చెప్తూ మొదటి శ్లోకమైనటువంటి ఈ శ్లోకాన్ని ఎవరైతే చదువుతారో వింటారో వారికి మరి కుబేరునితో సమానమైనటువంటి ఐశ్వర్యము కలుగుతుంది అని, సూర్యునితో సమానమైనటువంటి తేజస్సు కలుగుతుందని, శారదామాత అనుగ్రహం వల్ల మరి మేధాశక్తి కలుగుతుందని అందరి చేత కీర్తించబడతారు అని చెప్పి చెప్పబడటమే కాకుండా శివశక్తులు ఇద్దరి గురించి స్తోత్రము శంకర భగవత్పాదుల వారు చేశారు. అంటే ఇక్కడ ఏ దంపతులైతే ఈ స్తోత్రాన్ని చదువుతారో అటువంటి దంపతుల మధ్య అన్యోన్య అనురాగములు ఉంటాయి అని, వివాహము కావలసినటువంటి యువతి యువకులకు వివాహము అవుతుందని కూడా ఫలశ్రుతి చెప్తూ స్వస్తి శివాభ్యాం.